Welcome to Eagle Media Works. రెండోసారి అద్భుత మెజారిటీతో అధికారంలోకి వచ్చిన నరేంద్ర మోడీ ప్రభుత్వం భారతదేశాన్ని అన్ని రంగాల్లోనూ పరుగులు పెట్టించే నిర్ణయాలు తీసుకుంటోంది. అలాగే సామాన్యులపైన కూడా దృష్టి సారిస్తోంది. అందులో భాగంగానే అసంఘటిత కార్మికులకు పెన్షన్, ఆరోగ్యం కోసం మోడీ కేర్, రైతుల కోసం కిసాన్ సమ్మాన్ ఇలా ఎన్నో పథకాలు తీసుకువచ్చింది, తీసుకువస్తుంది. మోదీ ప్రభుత్వం ఇప్పుడు పట్టణ ప్రాంతాల్లోని పేదలు, వలస వచ్చిన కార్మికుల అభ్యున్నతిపై దృష్టి సారిస్తోంది. నరేంద్ర మోడీ ప్రభుత్వం తాజాగా సరికొత్త హౌసింగ్ ప్లాన్తో ముందుకు రానుందని తెలుస్తోంది. సొంత ఊళ్లలో ఇంటిని వదిలేసి మెట్రో నగరాల్లో అద్దెకు ఉంటున్న వలస కార్మికులు లేదా పేదవారి కోసం సింగిల్ రూమ్లు నిర్మించి తక్కువ ధరకు అద్దెకి ఇచ్చే ప్లాన్లో ఉందని తెలుస్తుంది. మెట్రో నగరాల్లో మురికివాడలు పెరుగుతున్నాయి. వీటిని తగ్గించడంతో పాటు కార్మికులకు అందుబాటులో సింగిల్ రూమ్ ఫ్లాట్ నిర్మాణం చేపట్టాలని కేంద్ర గృహ పట్టణ వ్యవహారాల మంత్రిత్వ శాఖ యోచిస్తోంది. ఏడాదికి మూడు లక్షలలోపు ఆదాయం ఉండాలి. ఏడాదికి మూడు లక్షలలోపు ఆదాయం ఉన్న వారిని వీటిని అద్దెకి ఇవ్వాలని నిర్ణయించిందని తెలుస్తోంది. ఇందుకోసం ఎత్తైన అపార్ట్మెంట్లను సింగిల్ ఫ్లాట్ అపార్ట్మెంట్ నిర్మించడంతో పాటుగా అందులో నల్లా ద్వారా నీటిని సరఫరా చేస్తారు. ఒక్కో ఫ్లాట్ యొక్క అటాచ్డ్ టాయిలెట్ వంటి సౌకర్యాలను నిర్మించనున్నారు. ప్రభుత్వం ఇలా నిర్మించడం ద్వారా పట్టణ ప్రాంతాల్లో స్లమ్ ఏరియాలు తగ్గించడంతో పాటుగా పేదవారికి చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. సింగిల్ రూమ్ ఫ్లాట్ నిర్మాణాన్ని Ministry of Housing and Urban Affairs, Ministry of Labour కలిపి పనిచేస్తాయని తెలుస్తోంది. ఈ మేరకు ఇందుకు అయ్యే వ్యయం కోసం ఆర్థిక సాయం చేయాలని మినిస్ట్రీ ఆఫ్ లేబర్ను Housing and Urban Affairs Ministry కేంద్ర గృహ పట్టణ వ్యవహారాల మంత్రిత్వ శాఖను కోరిందని తెలుస్తోంది. ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కింద వీటిని నిర్మించనున్నాయి. ప్రభుత్వ సంస్థలే నిర్మాణం చేపట్టాలనే ఆలోచనతో పాటుగా మరో మోడల్ కూడా యోచిస్తోంది. ప్రైవేటు సెక్టార్ కంపెనీల ద్వారా నిర్మాణం చేపడితే కొంత ప్రాంతాన్ని కమర్షియల్ పర్పస్ కోసం వినియోగించేలా నిర్మించనున్నారు. అయితే ఇక్కడ ప్రైవేట్ సంస్థలు నిర్మించినప్పటికీ అద్దెకిచ్చేది మాత్రం ఆయా రాష్ట్రాల హౌసింగ్ బోర్డులే. ఈ ప్లాట్ల నిర్మాణాన్ని స్థానిక సంస్థల సహకారంతో లబ్ధిదారులను గుర్తించనుంది. రెంట్ వోచర్ విధానం ద్వారా ఈ పథకం ప్రయోజనాన్ని అందించనున్నారు. అర్హులైన వారిని రిజిస్టర్ చేసుకోమన్నారు. అలాగే సింగిల్ ఫ్లాట్ అపార్ట్మెంట్ నిర్మాణ బాధ్యతలను ఆయా రాష్ట్రాల హౌసింగ్ బోర్డులకు అప్పగించే అవకాశాలు మెండుగా ఉన్నాయి. మొత్తంగా ఈ స్కీమ్ ఉద్దేశం సింగిల్ రూమ్ ఫ్లాట్లు నిర్మించడం, స్లమ్ ఏరియాలో ఉండే పేదలకు అద్దెకి ఇవ్వటం, తద్వారా అనేక ప్రయోజనాలు కలగజేసేలా ఉండటం. నగరాల్లో ఇల్లు కొనలేని వారికి ఇది ప్రయోజనకరంగా ఉండబోతుంది. Thanks for watching Eagle Media Works.
Like and subscribe Eagle Media Works.